ఈరోజు డేటు జనవరి ఇరవై ఒకటో తారీఖు. అన్న పేరు వచ్చేసి కిషోర్ కుమారు. అన్నది ఊరు వచ్చేసి ఆ, పాలకొల్లు, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళకైతే త్రీ డేస్ అయింది వెహికల్ తీసేసుకున్నాను నేను. ఆ, మా- maruti ertiga zdi రెండు వేల ప- పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరు, రెండు వేల ఇరవై రిజిస్ట్రేషను, యాభై తొమ్మిది వేలు రీడింగు, నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. అన్న వాళ్ళకి నేను టూ డేస్ నుంచి దగ్గరుండి నేను ఎక్స్ట్రా ఫిట్టింగ్ మొత్తం చేయించినాను. ఇక్కడ క్రోమ్స్, ఇండికేటర్స్, సేఫ్టీ గార్డు, స్పాయిలరు, ఇది క్యారియరు, ఇక్కడ డోర్కి వచ్చేసి wood, Android, three sixty camera, steering cover, stitching బాగుంటుంది ఇది. ఇవన్నీ దగ్గరుండి అన్న వాళ్ళకి నేను వేయించినాను. సీట్ కవర్స్. కంటైనర్ అతను అయితే బండి అయితే తీసుకెళ్తున్నాడు. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి maruti ertiga zdi రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చర్, రెండు వేల ఇరవై ఇరవై రిజిస్ట్రేషన్, సింగిల్ ఓనరు, యాభై తొమ్మిది వేలు రీడింగ్, గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి తొమ్మిది లక్షల నలభై వేలకైతే అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను నేను. ఆ అన్న వాళ్ళు వచ్చేసి విజయవాడ అయితే డెలివరీ అయితే తీసుకుంటామని చెప్పినారు. Okay friends, okay, bye.